Srikakulam జిల్లాలోని చీపురుపల్లి, దాసపురం గ్రామాల సమస్యలను పరిష్కరించాలని మెళియాపుట్టి తహసీల్దార్ కార్యాలయాన్ని గ్రామస్తులు ముట్టడించారు. మహేంద్ర తనయ ఆఫ్షోర్ రిజర్వాయర్ నిర్వాసితులకు గత ప్రభుత్వం చెల్లించిన దానికంటే ఎక్కువ మొత్తంలో చెల్లించాలని ఆందోళనకు దిగారు. 2013 జూలై 31 నాటికి 18 ఏళ్లు నిండిన వారికి ఎటువంటి ప్యాకేజీ ఇవ్వలేదన్నారు. అటువంటి వారికి ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వాలని, యూత్ ప్యాకేజీ కట్ ఆఫ్ డేట్ను పెంచాలన్నారు. R&R స్థలాలకు రిజిస్ట్రేషన్ చేసుకునే వెసులుబాటు కల్పించాలని, డీ పట్టా భూములకు నష్టపరిహారం చెల్లించాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు.
సంఘం రాష్ట్ర కార్యదర్శి ఈవేళ ఆఫ్షోర్ నిర్వాసితుల సమస్యల పరిష్కారం చేయాలని చెప్పి మెళియాపుట్టి తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా చేయడం జరుగుతుంది. ప్రాజెక్టు ప్రారంభించి 18 ఏళ్లు కావస్తున్న నిర్వాసితుల సమస్యలు మాత్రం ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉన్నట్టుంది. రాజకీయ నాయకులు, ప్రభుత్వం బడ్జెట్ 120 కోట్లు ఉన్న ప్రాజెక్టు బడ్జెట్ 550 కోట్లు పెంచారు తప్ప నిర్వాసితుల సమస్యలు ఏమీ పరిష్కారం చేయడం లేదు. నేటికి నిర్వాసితులకి యూత్ ప్యాకేజీ 2013 భూసేకరణ చట్టం ప్రకారం వర్తింపు చేయలేదు. అలాగే 2013 కటాఫ్ డేట్ పెట్టారు. ఆ వేళటికి అర్హులైన వాళ్ళు కూడా కొంతమందికి ఇవ్వలేదు. ఈ వేళటికి కూడా అర్హులైన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి యూత్ ప్యాకేజీ కట్అవుట్ డేటు 2025 December నెలాఖరు నాటికి పెంచాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే డీ పట్టా భూములకి నేటికి కూడా ఇంకా చాలా మందికి డబ్బులు ఇవ్వడం లేదు. డీ పట్టా భూములకి పరిహారం చెల్లించాలి. అలాగే నుయ్యులున్నాయి, నేల బావులుంటే ఆ బావులకు కూడా డబ్బులు ఇస్తామని.